వైసీపిని ఇంటికి సాగనంపడమే కార్యకర్తల లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సత్యానందరావు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి జనసేన తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిన సిద్ధాబత్తుల సత్యనారాయణ, ఇళ్ల కృష్ణార్జునరావు, వాసంశెట్టి ధనరాజు, అప్పారి పల్లంరాజు, రాయుడు రత్నంరాజు, చీకరమిల్లి వెంకట్రావు ఆధ్వర్యంలో 250 మంది వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి సత్యానందరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనూ కొత్తపేట నియోజకవర్గంలోనూ వైసీపీని ఇంటికి సాగనంపడమే కార్యకర్తల లక్ష్యంగా తీసుకోవాలని సూచించారు. తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించవచ్చని తెలిపారు. పార్టీలో చేరిన అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ అందరికీ పార్టీలో ప్రాముఖ్యత కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలోని 4 మండలాల టీడీపీ నాయకులు, అలాగే వానపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు, యువత పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా రెండు దఫాల్లో కూడా మంచి మెజార్టీని ఇచ్చి ఏ విధమైన పోటీ వచ్చినా నన్ను ఆదరించింది. దాన్ని నేను మర్చిపోలేను, దాన్ని కాపాడుకుంటాను. ఇంకా ఈ వానపల్లి గ్రామ రుణం తీర్చుకోవడానికి భవిష్యత్తులో మీరు ఇచ్చే అవకాశంతో ఎన్నో విధాలుగా గ్రామాభివృద్ధికి, మీ అందరి అభివృద్ధికి పాటుపడతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ అవకాశం రేపు దగ్గరలోనే ఉంది. మీ అందరి ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఎన్నికలే తరువాయి తప్ప ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉందనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దానికి ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఎందుకంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి, జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన గురించి, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి దోపిడీ కార్యక్రమాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ విధంగా ఉంది ఈ పరిపాలన. దగ్గర దగ్గర 5 సంవత్సరాలకు 3 నెలలు తక్కువగా ఈ సంవత్సరాల్లో ఉన్నాం పరిపాలన. ఏముంది గర్వకారణం? అంతా కూడా సర్వనాశనం. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారు, అన్ని వ్యవస్థలు కుదేలయ్యాయి. ఆనాడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అన్నాడు, అన్నొస్తే అంతా మార్చేస్తానన్నాడు, మాట తప్పను మడమ తిప్పను అన్నాడు, నేను ఉన్నాను విన్నాను అన్నాడు. అందరూ ఒక్క ఛాన్సే కదా అంటున్నాడు, జగన్ రావాలి కావాలి అంటున్నారు, ఒక్క ఛాన్సే కదా అని ఆ మాయ మాటలకి మైమర్చారు.
ఆ ఒక్క ఛాన్స్ తోటి అందరికీ ఈ విధమైన ఇబ్బంది వస్తుందని ఆ ఒక్క వ్యక్తి వల్ల, ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు చూచాం స్వాతంత్రం వచ్చాక, ఏనాడు చూడని పాలన ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూస్తూ ఉన్నాం. కూల్చివేతలు, కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, అరెస్టులు, కేసులు, కోర్టులు, అక్షింతలు నిత్యకృత్యాలుగా మారిపోయాయి తప్ప ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి సిగ్గు శరం లేదు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడినా, అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా మార్చేసిన, పోలవరం ప్రాజెక్టుని పడుకోబెట్టిన, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు ఏమైపోయాయి?